అక్రమంగా చేపల గుంటలను తరలిస్తున్న రెండు కోల వ్యర్థాల వాహనాలను సోమవారం తెల్లవారుజామున బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు పట్టుకున్నారు వాహనాలను స్థానికంగా పోలీస్ స్టేషన్ కు తరలించి మత్స్య ఆధ్వర్యంలో నిర్ నిర్వీర్యం చేశారు ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ అక్రమంగా కోల వ్యర్థాలను తరలించిన వ్యర్థాలతో చేపల సాగు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కోల వ్యర్థాలతో చేపలు సాగు చేస్తే యజమానులకు మర్షిషాక్ ఆధ్వర్యంలో లైసెన్సులను రద్దు చేస్తామన్నారు ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే వ్యర్థాలతో కాకుండా మేతతో చేపలను సాగు చేయాలన్నారు అక్రమంగా వ్యర్థాలను తరలిస్తున్న వాహనాలపై కేసులు నమోదు చేసి కోర్టుకు హాజరు పరుస్తామని ఆయన వెల్లడించారు తారీఖు తెల్లవారుజామున రెండు చికెన్ వేస్ట్ వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా చేపల చెరువులు రైతులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క చెరువుల్లో ఫిష్ ఫీడ్ మాత్రమే వాడాలి చికెన్ వేస్ట్ వాడేదానికి లేదు దానివల్ల ప్రజల ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా కూడా చికెన్ వేస్టు ఫిష్ ఫీడ్గా ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా వారి మీద కేసులు నమోదు చేస్తాము అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్కు వారి యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేయమని కూడా సిఫారసు చేస్తున్నాము కాబట్టి ఎవరైనా కూడా చికెన్ వేస్ట్ రవాణాలో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయి క్రిమినల్ కేసులు నమోదు అవుతాయి వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేరుస్తున్నాము ఇందాక నేను చెప్పినట్టు ఫిషరీస్ వాళ్ళకు వాళ్ళ యొక్క వివరాలు ఇచ్చేసి వారి యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసేదానికి సిఫారసు చేస్తున్నాం అలాంటిది ఏదన్నా ఉంటే ఫిషరీస్ వాళ్ళకి చెప్తాము వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇల్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్నదిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ प्रसाद नये फाइव सेवें थ्री डबल थ्री वन जीरो सेवन